హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను తోటకూర పెసరపప్పు పాటోలి అండి. అంటే పొడి కూరలాగా ఉంటుంది, ఇలాగా కరకరలాడుతుంది, రైస్లోకి చాలా బాగుంటుందండి. దేంట్లోకైనా ముందు పెసరపప్పు మనం ఒక గ్లాస్తో నానబెట్టుకున్నాను. అది మిక్సీ చేసేవాళ్ళండి. తడి చేయ నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేయకుండా విడిపొడి ముద్దగా గ్రైండ్ చేయాలి. అందులో పచ్చిమిరపకాయలు కారానికి తగ్గ వేసుకోండి. అది గ్రైండ్ చేసుకోండి. చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని మనం పక్కన గిన్నెలోకి తీసుకుని ఉంచేసుకోవాలి. అంటే ఇది బాగా మెత్తగా అక్కర్లేదండి, కొద్దిగా బరకగా ఉండేలా చేసుకోండి. ఇది తోటకూర కాళ్ళు ఉండిపోతాయండి, అది గ్రైండ్ చేసి నీళ్ళు వేసాను నేను. ఆ నీళ్ళు మనం తాలింపు పెనంలో తాలింపు పెట్టుకొని మినపప్పు, జీలకర్ర, మిరపకాయ ముక్కలు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని అలా తాలింపు పెట్టుకొని తోటకూర వేసుకొని వేయించుకోవాలి. అందులోని తోటకూర నీళ్ళండి, కాళ్ళు ఉడకబెట్టిన నీళ్ళు, గ్రైండ్ చేసిన నీళ్ళు వేసాను. అందులో కొద్దిగా పెసరపప్పు నానబెట్టింది కొద్దిగా ఉంచేసి ఈ కూరలో వేసేయడానికి, అంటే పొడిగా ఉంటుందండి కూర, బాగుంటుంది, మధ్య మధ్యలో పప్పు తగులుతుందని వేసాను. అలాగా సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇది ఉడికిన తర్వాత కొద్దిగా ఉడికాక మనం ఇందులో మనం ఇందులో ఒకసారి కలుపుకోవాలండి. ఇది కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒకసారి ఉడకనివ్వాలి. ఉడికాక మళ్ళీ తగిన ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. వేసుకొని తర్వాత ఇందులో ఇందులో తగిన ఉప్పు వేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఒకసారి వేయించి అందులోనే మనం ఇవి ఆడిన ముద్ద, మిక్సీ చేసిన ముద్ద కూడా పెసరపప్పు ముద్ద అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారండి, ఇలాగా అలా కలుపుతుంటే కొద్దిగా గట్టిగా వస్తుంది ముద్ద. ఇలా గట్టిగా అలా ఒకసారి వేయించేసుకున్నాం అనుకోండి, ఎర్రగా వేగుతుంది. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా తోటకూర పాటోలు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you, bye.